శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు, వీర మహిళలు అందరూ ఉన్నారు కనుక ప్రతి ఒక్కరు కూడా బూత్ స్థాయిలో రేపు మనం స్థానిక సంస్థల ఎన్నికలకు కానీ మళ్ళీ సార్వత్రిక ఎన్నికలకి వెళ్ళాలన్నా ప్రతి బూత్లో కూడా ముగ్గురు ముగ్గురు అవసరం. ముగ్గురు ప్రధానమైనటువంటి నాయకులు ఎన్నిక చేసుకోవాలా. ప్రధానంగా చురుకుగా పార్టీ బలోపేతానికి అధ్యక్షుల వారు ఇచ్చినటువంటి నిర్ణయానికి శిరోధార్యంగా పనిచేస్తున్నటువంటి, పని చేయాలన్న సంకల్పం కలిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలా. వారి యొక్క పేర్లు సూచిస్తే వారిని మనం అక్కడ నాయకత్వ నాయకత్వాన్ని అప్పచెప్పి ఆ ముగ్గురికి కూడా పార్టీ క్రియాశీలకంగా వారిని ట్రైన్ చేసి ముందుకు పంపించడానికి పార్టీ నిర్మాణ దిశగా ఉందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, ఇదే విధానం గ్రామంలో, వార్డులో, పంచాయతీలో ముగ్గురు ముగ్గురిని మనం సెలెక్ట్ చేసుకోవాలా. ఆ దిశగా ప్రతి ఒక్క జిల్లాలో ఉన్నటువంటి, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గాల్లో ఉన్నటువంటి నియోజకవర్గ సమన్వయకర్తలు, జిల్లా నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు, క్రియాశీలక వాలంటీర్సు, క్రియాశీలక సభ్యులు, క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నటువంటి జిల్లా వీర మహిళలు అందరూ కూడా పార్టీ నిర్మాణం మీద దృష్టి సారించి పార్టీ క్షేత్రస్థాయిలో బలోపేతానికి పార్టీ ఇచ్చినటువంటి ఆదేశాలను పుణికిపుచ్చుకొని పార్టీ క్షేత్రస్థాయిలో నిర్మాణానికి ప్రతి ఒక్కరూ కూడా వార్డు స్థాయిలో, గ్రామ స్థాయిలో, పట్టణ స్థాయిలో, డివిజన్ స్థాయిలో ముగ్గురు ముగ్గురును మనం ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి వారిని క్రియాశీలక నాయకులుగా మనం రూపాంతరం చే చేసేటట్లు పార్టీ నిర్మాణ దిశగా ముందుకు పోతుందని చెప్పేసి తెలియజేస్తూ, ఆ దిశగా పట్టణంలో కానీ, మండలంలో కానీ, వార్డులో కానీ, అలాగే గ్రామ పంచాయతీ స్థాయిలో కానీ ప్రతి దగ్గర కూడా ముగ్గురిని చురుకైనటువంటి నాయకులుగా తీర్చిదిద్దడానికి క్రియాశీలక నాయకుల్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి మనం అందరం కూడా మీ అందరికీ సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ దిశగా వెళ్తూ అలాగే ప్రతి బూత్ కూడా ఎన్నికల నిర్మాణంలో భాగంగా మన ఎన్నికల కమిషన్ వారి తాలూకా ఆదేశాల మేరకు మా జిల్లా కలెక్టర్ గారికి ప్రతి పార్టీ తరఫున ఒక్కొక్క రిప్రజెంటేషన్ ఉంటుంది. మన పార్టీ తరఫున మన జిల్లా అధ్యక్షుల ద్వారా, జిల్లా పార్టీ ద్వారా మన ఉపాధ్యక్షులు మన భూపతి అర్జునరావు గారిని పంపిస్తా ఉన్నాం. ప్రతి మీటింగ్ కూడా ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు పంపించినటువంటి తరుణంలో మనం ఏం చేయాలా, మనం ప్రతి బూత్లో కూడా బూతు ఒక ప్రతి బూత్ కూడా ఒక మనిషిని, ఒక కార్యకర్తని, ఒక నాయకుడిని మనం ఇవ్వాలి. వారి పేరు, వారి ఫోన్ నెంబర్ ఇవ్వాలి. కనుక దయచేసి దాంట్లో భాగంగా అందరూ కూడా కలెక్ట్ చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్న ప్రతి బూతులు ఏదైతే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి పది నియోజకవర్గాల్లో కూడా ప్రతి బూత్కు కూడా ఏజెంట్లు మనం కల్పించాలా. ఏజెంట్లు మనం ఎన్నికల కమిషన్గా ఉన్నటువంటి శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ వారికి మనం సమర్పించాల్సిన ఆవశ్యకత అవసరం ఉంది కనుక దయచేసి బూత్ స్థాయిలో ఎవరినైనా ఐడెంటిఫై చేసి వారి పేరు, ఫోన్ నెంబరు, పూర్తి వివరాలతో ఏ గ్రామము, ఏ పట్టణము, ఏ వార్డు అని చెప్పేసి మనం ఇవ్వాల్సి ఇవ్వాల్సి ఉంది. దాని మీద దృష్టి సారించాలని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను. ఆ దిశగానే ముందుకు పోవాలా. అలానే పార్టీ నిర్మాణంలో భాగంగా అనేక అనేక అభివృద్ధి కార్యక్రమ, సంక్షేమ కార్యక్రమాల్లో భాగస్వాములై ముందుకు పోవాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, ఏదైతే జనసేన పార్టీ అధ్యక్షులు ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు నిరంతరం నిస్వార్థంగా ప్రజల కోసం అహర్నిశలు కష్టించి పనిచేస్తా ఉన్నటువంటి యథార్థ సంఘటనలను ప్రజల వద్దకు తీసుకొని పోయి ప్రజలకు ఏదైతే మనం మనం ఆ రోజు ఇచ్చినటువంటి ఉమ్మడిగా మనం వెళ్ళినటువంటి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల మేరకు ప్రజలకు ఒక దిశ దశ నాయకుడిగా ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల